అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసులు కలవని మనువు 20వ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. ఎంత వద్దనుకున్నా ఇన్నాళ్ళు తన గుండెల్లో తిష్ట వేసుకుని కూర్చున్న ప్రేయసి ఇవాళ అదే గుండెలపై వాలి ఏడుస్తూ ఉంటే చూసి తట్టుకోలేక ఆమెపై ఉన్న పై పై కోపాన్ని పక్కన పెట్టి నందిని చుట్టూ చెయ్యి వేసి మరింతగా గుండెల్లోకి పొదువుకుంటూ it's okay Nandu, I can understand అంటూ తనని అనునయించాడు సుదీప్. ఎంతసేపైనా తను ఏడుపు ఆపకపోవడం చూసి నందిని మూడ్ మార్చాలని ఆమె చెవి దగ్గరికి వెళ్ళి, నందు ఇప్పుడు నువ్వు నా లవ్ని యాక్సెప్ట్ చేసినట్టేగా అని అడిగాడు కన్ఫర్మేషన్ కోసం. ఆ మాట విని ఏడుపు ఆపి టక్కున తలెత్తి ఆశ్చర్యంగా తన వైపు చూస్తూ, అదేంటి అలా అడిగావు? ఇంకా అర్థం కాలేదా లేక అర్థమై కావాలని అడుగుతున్నావా అంది నందిని ఐబ్రోస్ రేస్ చేస్తూ. అది చూసి నవ్వుతూ, అర్థమైంది కానీ నీ నోటితో ఆ మూడు ముక్కలు కూడా వింటే నా మనసుకి ఇంకా ప్రశాంతంగా ఉంటుంది అన్నాడు సుదీప్. అతని మాటలకి చిన్నగా సిగ్గుపడుతూ I love you Sudeep అంటూ సిగ్గుతో మళ్ళీ తన గుండెల్లోకి దూరిపోయింది నందిని. ఆమె సిగ్గుని చూసి నవ్వుకుంటూ I love you more Nandu అని అంటూ ఎరుపెక్కిన తన బుగ్గలు చూసి, ఏంటి నా నందుకి సిగ్గుపడటం కూడా వచ్చా? మన ఇన్నేళ్ల పరిచయంలో నీలో ఈ యాంగిల్ని నేను ఎప్పుడూ కూడా చూడనేలేదు అని అన్నాడు సుదీప్ టీజింగ్గా. ఆ మాటలకు తలెత్తి అతని వైపు చిరుకోపంగా చూస్తూ తన గుండెలపై చిన్నగా కొట్టి, ఏ ఆడపిల్లైనా మనసైన వాడి దగ్గర సిగ్గుపడుతుంది కానీ ప్రతి అడ్డమైన వాడి ముందు సిగ్గుపడుతుందా అని అంది మూతి ముడుచుకుంటూ. మామూలుగా ఉన్న నందిని చూసి హాయిగా నవ్వుకుంటూ, thank you నందు, ఈ రోజు తర్వాత నువ్వు మళ్ళీ నా లైఫ్లోకి వస్తావని నేను అస్సలు అనుకోలేదు అని అంటూ ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకుని ప్రేమగా నుదుటిని ముద్దాడి గుండెలకి హత్తుకున్నాడు సుదీప్. నందిని కూడా అతని చుట్టూ చేతులు వేసి, I'm so lucky Sudeep, ఎందుకో చెప్పనా, నేను అన్న అంతలా అవమానించినా కూడా అవన్నీ మర్చిపోయి నన్ను దగ్గర తీసుకునేంత ప్రేమున్న ఇలాంటి వ్యక్తి దొరికినందుకు అంది నవ్వుతూ. ఆ మాటలు విన్న సుదీప్ నవ్వుతూ మరింత గట్టిగా ఆమెని హత్తుకుంటే అతని గుండెలపై తలవాల్చి ఆ క్షణాలని ఆస్వాదిస్తూ ఉండిపోయింది నందిని. రూమ్లోకి వెళ్ళిన సుదీప్ ఎంతసేపటికి బయటికి రాకపోవడం చూసి అక్కడ ఏం జరుగుతోందో అర్థం కాక తీసి ఉన్న తలుపులో నుంచి తల లోపలికి పెట్టి చూసిన రుద్రాంశ్ అక్కడ చుట్టుపక్కల పరిసరాలను కూడా గమనించుకోకుండా మర్చిపోయి వాళ్ళిద్దరూ ఒకరి కౌగిలిలో ఒకరు ఒదిగిపోయి ఉన్న ఆ ప్రేమ పక్షులను చూసి ఒకంత షాక్కి గురయ్యి, ఓరిని వీళ్ళు మళ్ళీ ఆ పాత విషయాలు తలుచుకొని ఎక్కడ ఆర్గ్యూ చేసుకుంటున్నారు అని నేను అక్కడ కంగారు పడి చస్తుంటే వీళ్ళేమో ఇక్కడ హాయిగా ప్రేమలోకంలో విహరిస్తున్నారా అనుకుని చెప్తా వీళ్ళ సంగతి అంటూ ఫేస్ సీరియస్గా పెట్టుకొని, డాక్టర్ సుదీప్ ఏంటి మీరు చేస్తున్న పని అన్నాడు బేస్ వాయిస్లో. అతని మాటలకి లోకంలోకి వచ్చి టక్కున ఒకరినొకరు విడబడి లోపలికి వస్తున్న రుద్రాంశ్ వైపు చూశారు. సీరియస్ మోడ్లో ఉన్న రుద్రాంశ్ వైపు నందిని భయపడి తల దించేసుకుంటే రుద్రగారు అది అంటూ ఏదో చెప్పబోతున్న సుదీప్ మాటల్ని మధ్యలోనే అడ్డుకుంటూ, మీరు చాలా మంచివారు అనుకున్నాను సుదీప్, కానీ ఇలా నా ఊహను తలకిందులు చేస్తారనుకోలేదు అన్నాడు వస్తున్న నవ్వుని పెదవుల మధ్యలో నుంచి దాచేస్తూ.
ఆ మాట విని తలెత్తి రుద్రాంశం చూసి, బావా నువ్వు అనుకున్నట్టే సుదీప్ చాలా మంచివాడు అని చెప్తూ తను వాళ్ళని చూసి ముసిముసిగా నవ్వుతుండడం చూసి అనుమానంగా ఒకళ్ళనొకరు చూసుకొని, బావా నీకు మా గురించి ముందే తెలుసు కదా అని అంది నందిని నడుమున చేతులు పెట్టుకొని రుద్రాంశ్ వైపే సీరియస్గా చూస్తూ. ఆ మాటలకి రుద్రాంశ్, మరి ఎక్కడో సిటీకి ఆ మూలనున్న హాస్పిటల్లో డాక్టర్ని ఇక్కడికి ఎందుకు రప్పించాను? నా ట్రీట్మెంట్ కోసమా? ఏ ఆ మాత్రం బోడి బెల్ట్ నేను తీసేసుకోలేనా ఏంటి అన్నాడు వెటకారంగా. ఆ మాటలు విని సుదీప్ ఆశ్చర్యపోతుంటే, కానీ మా గురించి నీకెలా తెలిసింది అంది నందిని షాకింగ్గా. హలో మర్దల్, నా ఫ్రెండ్ చెల్లి కూడా నీ క్లాస్మేటే అని మర్చిపోయినట్టున్నావు నువ్వు. అక్కడ కాలేజీలో నువ్వేం చేసినా ఈవినింగ్ కల్లా నాకు తెలిసిపోతూనే ఉండేది. అలానే ఈ విషయం కూడా తెలిసింది. కానీ నువ్వు అప్పట్లో ఎవరి మాట వినే స్టేజ్లో లేవు కదా. పైగా నిన్నేమన్నా అంటే ఇంట్లో అత్త పెట్టే సోకండాలకి నాన్న తిరిగి మమ్మల్నే రివర్స్ అనేవారు. అందుకే నీ తప్పు నువ్వు రియలైజ్ అయ్యేంత వరకు నేను ఇంటర్ఫియర్ కాకూడదు అనుకున్నాను. ఇంకా ఇతను అంటూ సుదీప్ని చూపిస్తూ, నీపై తన ప్రేమ ఎంతవరకు నిజమో కూడా తెలిసిపోతుందిలే అని మిన్నకుండిపోయాను అని నవ్వుతూ, పాపం నువ్వన్నట్టు చాలా మంచోడు తను. నీపై కోపంతో నీకు దూరమైన నిన్నే తలుచుకుంటూ ఉన్నాడు. కానీ ఇంకో అమ్మాయిని తన లైఫ్లోకి రానివ్వలేదు. అందుకే మొన్న నీతో మాట్లాడాక డిసైడ్ అయిపోయాను, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నీ పెళ్లి డాక్టర్ సుదీప్తోనే జరిపించాలని. కానీ ఒకసారి నీ రియాక్షన్ ఏంటో కూడా చూడాలనిపించే ఈ ఇంట్లో ట్రీట్మెంట్ ప్రోగ్రాం పెట్టాను. కానీ నాకు ఆ శ్రమ ఇవ్వకుండా మీరే మళ్ళీ ఒకటైపోయారు అన్నాడు రుద్రాంశ్ నవ్వుతూ. అదంతా విని చిన్నగా నవ్వి, thank you so much రుద్రగారు, నా నందుని నేను చేరుకునేలా చేసినందుకు అని అంటున్న సుదీప్ మాటలు విని, అబ్బో నీ నందునా అని రుద్రాంశ్ వాళ్ళని టీస్ చేస్తుంటే చిన్నగా బ్లష్ అవుతూ తలదించేసుకుంది నందిని. చిరునవ్వుతో వాళ్ళని చూస్తూ, సరే ఇక పదండి కిందకి వెళ్దాం, ముగ్గురం ఎక్కువసేపు ఈ రూమ్లోనే ఉంటే మీ అమ్మకి మళ్ళీ అనుమానం వస్తుంది అన్నాడు రుద్రాంశ్. అది విని తలెత్తి అతన్ని చూస్తూ, బావా ఈ పెళ్ళికి మా అమ్మ ఒప్పుకుంటుందంటావా అని అంది నందిని కంగారుగా. అవన్నీ నేను చూసుకుంటాను కదా, నువ్వు దాని గురించి కంగారు పడకుండా ప్రశాంతంగా ఉండు అంటూ, కానీ అత్త దృష్టిలో మాత్రం నువ్వు తను చెప్పినట్టు నడుచుకుంటున్నట్టుగా కనపడాలి సరేనా అన్న రుద్రాంశ్ మాటలకి సరే అన్నట్టుగా తలూపింది నందిని. వీళ్ళ మాటలు వింటున్న సుదీప్ మాత్రం అయోమయంగా వాళ్ళని మార్చి మార్చి చూస్తూ ఉన్నాడు, తనకేమీ అర్థం కాకపోవడం వల్ల. హలో బ్రదర్, నువ్వెంత ఆలోచించినా నీకు ఇదంతా అర్థం కాదు, కానీ మెల్లిమెల్లిగా అంతా కూడా నువ్వే అర్థం చేసుకుంటావు, ముందు పద కిందకి వెళ్దాం అని అంటాడు రుద్రాంశ్ బయటికి అడుగులు వేస్తూ. రుద్రాంశ్ వెనకాలే అయోమయంగా చూస్తున్న సుదీప్ని చూసి, నీకు నేను కాల్ చేసి వివరంగా చెప్తానులే, కానీ ఇప్పుడు వెళ్దాం పద అని అంటుంది నందిని. సుదీప్ని తీసుకొని కిందకి వెళ్ళింది. రుద్రాంశ్ చెప్పినట్టుగానే వాళ్ళ ఇంట్లోనే భోజనం చేసి అందరికీ బాయ్ చెప్పి హాస్పిటల్కి వెళ్ళిపోయాడు సుదీప్. సుదీప్ వెళ్ళగానే ఏదో కాల్ రావడంతో ఫోన్ మాట్లాడుతూ రుద్రాంశ్ కూడా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. పొద్దున్న కడుపు నొప్పి అంటూ కహానీలు చెప్పి స్కూల్ ఎగ్గొట్టిన శివాని కిచెన్లో పనిచేసుకుంటున్న శాంభవి దగ్గరికి వెళ్ళి, అమ్మ నాకు ఐస్ క్రీమ్ కావాలి అని గారాలు పోవడం మొదలుపెట్టింది. శివాని వేషాలు చూసి నవ్వుతూ తనని ఎత్తుకొని, నీకు కడుపు నొప్పి కదా చిన్ని, నువ్వు ఇప్పుడు ఐస్ క్రీమ్ తినకూడదు తప్పు అంది శాంభవి. ఆ మాట విని నాలుక బయటపెట్టి అటు ఇటు తిప్పుతూ, కడుపు నొప్పి లేదు ఏమీ లేదు, ఉత్తుత్తినే అలా చెప్పానమ్మా అంది శివాని. అది విని శివాని వైపు చిరుకోపంగా చూస్తూ, తప్పమ్మా, ఎప్పుడూ అలా అబద్ధాలు చెప్పకూడదు. నువ్వు ఇలా అబద్ధాలు చెప్తూ ఉన్నావనుకో, ఒకసారి నిజం చెప్పినా ఎవ్వరూ నమ్మరు. కాబట్టి ఎప్పుడు మనం నిజాలే చెప్పాలి, సరేనా అంది శాంభవి. సీరియస్గా చెప్తున్న మాటలు విని అంటూ తలూపి బిక్కమొహం వేసుకొని తననే చూస్తూ ఉన్న శివాని చూసి గుడ్ గర్ల్ అని నవ్వుతూ తన గుండెలకి హత్తుకొని వెళ్ళి ఐస్ క్రీమ్ తెచ్చుకుందామా అని అంది శాంభవి. అప్పటిదాకా ముడుచుకొని ఉన్న శివాని మొహం ఆ మాట వినగానే విరిసిన పువ్వులా అవగా అందంగా నవ్వుతూ, హా అమ్మా వెళ్దాం అని అంటూ శాంభవి చేతుల్లోనే హుషారుగా గెంతులేసింది. తన కేరింతలు చూసి నవ్వుతూ పదా వెళ్దాం అని క్రాకరీలోని పర్స్ తీసుకొని శ్యామల గారికి చెప్పి శివానిని తీసుకుని దగ్గరలోని ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళింది శాంభవి. శివానిని ఒక టేబుల్ దగ్గర కూర్చోబెట్టి, చిన్ని నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి నీకు ఐస్ క్రీమ్ తీసుకొస్తాను అని వెళ్తుండగా తనని ఆపుతూ, అమ్మ నాకు బటర్ స్కాచ్ ఫ్లేవర్ కావాలి అంది శివాని. హా చిన్ని అదే తెస్తానని మళ్ళీ వెళ్ళబోతుండగా మళ్ళీ తనని ఆపుతూ, అమ్మ నాకు చాక్లెట్ ఫ్లేవర్ కూడా కావాలి అంది. సరేలే అంటుండగానే అమ్మ స్ట్రాబెర్రీ కూడా అంటున్న శివాని వైపు చిరుకోపంగా చూస్తూ, ఎన్ని తింటావు చిన్ని అనగానే మూసి ఉన్న ఒక్కొక్క వేలు తెరుస్తూ మొత్తం చెయ్యి అంతా చూపించింది శివాని నవ్వుతూ. తెరిచిన 5 వేలు చూసి హా అంటూ, చిన్ని తప్పు, అన్నీ ఒకేసారి తింటే హెల్త్ పాడవుతుంది అని శాంభవి సీరియస్గా చెప్పగానే తెరిచిన ఒక్కొక్క వేలు మళ్ళీ మూసేస్తూ చేతులు గడ్డం కింద పెట్టుకుని అలిగి బుంగమూతి పెట్టుకున్నట్లుగా కూర్చుంది శివాని. అలిగిన కూతుర్ని చూసి నవ్వుకుంటూ వెళ్ళి ఐస్ క్రీమ్ తెచ్చి తన ముందు పెట్టింది శాంభవి. తన ముందున్న 2 ఐస్ క్రీమ్స్ని చూసి ఒకటి తెస్తుందేమో అని అలిగిన మొహం విప్పారగా, హే thank you అమ్మా అని కేరింతలు కొడుతూ క్షణం కూడా ఆలస్యం చేయకుండా వాటిని తినడం మొదలుపెట్టింది శివాని. తన సంబరాన్ని చూసి నవ్వుకుంటూ, నువ్వు తింటూ ఉండు, నేను వెళ్ళి బిల్ కట్టేసి వస్తా అంటూ కౌంటర్ దగ్గరికి వెళ్తున్న శాంభవికి సడన్గా కాలు జారినట్టయి ముందుకు పడబోతుండగా 2 చేతులు ఆమెను పడకుండా పట్టుకున్నాయి. అతను పట్టుకోగానే సరిగ్గా నుంచొని thank you అండి అంది ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి మొహమాటంగా నవ్వుతూ. ఆ వ్యక్తి కూడా శాంభవిని తదేకంగా చూస్తూ అయ్యో పర్లేదండి అంటూ కింద ఉన్న ఖాళీ ఐస్ క్రీమ్ ర్యాపర్స్ని తీసేసి డస్ట్బిన్లో వేశాడు. అతను అలా చేయడాన్ని ఆశ్చర్యంగా చూస్తున్న శాంభవిని చూసి, ఇవి మళ్ళీ ఇక్కడే ఉంటే ఇంకెవరైనా మీలా పడిపోయే అవకాశం ఉంది కదండి, అందుకే తీసేశాను అని అన్నాడు అతను. ఆ మాటలు విని ప్రశంసనీయంగా అతని వైపు చూసి మరోసారి thank you చెప్పి బిల్ కట్టి అప్పటికే తినడం పూర్తయి తన కోసం ఎదురు చూస్తూ ఉన్న శివానిని తీసుకొని బయటికి వెళ్ళిపోయింది శాంభవి. కళ్ళకున్న షేడ్స్ తీసి షర్ట్కి తగిలించుతూ వెళ్తున్న శాంభవిని చూసి అదోలా నవ్వి, తిరిగి తన చేతిని చూసుకొని వాటికంటిన ఆమె మేని సౌగంధిక పరిమళాన్ని ఆస్వాదిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. తన కాల్ మాట్లాడడం అవగానే శాంభవి వచ్చిందేమో అని రూమంతా కలిగి చూశాడు రుద్రాంశ్. కానీ సతి జాడ అక్కడెక్కడా కానరాకపోవడంతో ఉష్, ఈ పిల్ల కిచెన్ తప్ప ఇంకో లోకం తెలియదనుకుంటా. పాపం ఈ విషయం తెలియక నానమ్మ వాళ్ళు నాతో తాళి కట్టించారు. కిచెన్లోని ఏ స్టవ్తోనో కుక్కర్తోనో పెళ్లి చేస్తే సరిపోయేది కదా, హ్యాపీగా వాటితో కాపురం చేసుకునేది అని అనుకుంటూ కిందకి వెళ్ళాడు. తను వెళ్ళేసరికి హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్న అమ్మ, నానమ్మ, రంగమ్మలను చూసి వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారుగా, మరి నా తింగరి మాలోకం ఏది ఎక్కడ కనపడట్లేదు అనుకుంటూ కొంచెం ముందుకు వచ్చి కిచెన్లోకి తొంగి చూస్తూ ఉన్నాడు రుద్రాంశ్. వాళ్ళతో మాట్లాడుతూనే రుద్రాంశ్ని గమనించిన రంగమ్మ బామ్మగారికి దగ్గరగా వెళ్ళి, అమ్మ ఒకసారి మన రుద్రబాబుని చూడండి అని అంది చిన్నగా. ఆ మాట విని తల తిప్పి కిచెన్లోకి తొంగి తొంగి చూస్తున్న రుద్రాంశ్ని చూసి వీడేంటి ఇలా చూస్తున్నాడు అని అంటున్న బామ్మగారి మాటలకి శ్యామల గారు కూడా తల తిప్పి అక్కడున్న రుద్రాంశ్ని చూసి పాపం ఎంతైనా తల్లి ప్రేమ కదా, తనకైనా కావాలేమో అనుకుని, రానా రుద్ర, ఏంటి నాన్న అలా వెతుకుతున్నావు, ఏమైనా కావాలా అని అన్నారు. ఆ మాటలకి తడబడుతూ తన చూపులు మరల్చి శ్యామల గారిని చూస్తూ అబ్బాయి ఏం వద్దమ్మా అన్నాడు ఇబ్బందిగా నవ్వుతూ. అతను ఎందుకలా చూస్తున్నాడో అర్థమైన బామ్మగారు మనవడిని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ, నాన్న రుద్ర, నీకు కావలసిన వాళ్ళు ఇంట్లో లేరు అన్నాడు అర్థోక్తిగా. ఆవిడ మాటలకు తడబడుతూ నాకు కావలసిన వాళ్ళేంటి నాన్నమ్మ అంటున్న రుద్రాంశ్ని చూసి వస్తున్న నవ్వుని ఆపుకుంటూ, అదే నాన్న నువ్వు చిన్ని కోసం వెతుకుతున్నావేమో అని చెప్తున్నా, తను వాళ్ళ అమ్మతో కలిసి ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళింది అన్నారు బామ్మగారు. శాంభవి ఇంట్లో లేదని చెప్పకనే చెప్తూ అది విని ఓహ్ అందుకే ఇంకా పైకి రాలేదా అనుకుంటూ ఇక్కడే ఉంటే వాళ్ళకి దొరికిపోతానేమో అని భయపడి నాకు చిన్న వర్క్ ఉంది నేను పైకి వెళ్తున్నానంటూ స్టెప్స్ వైపు కదిలాడు రుద్రాంశ్. అలా వెళ్తున్న అతన్ని చూసి నవ్వుకుంటూ తను రాగానే నువ్వు పిలిచావని చెప్తాలే అని అన్నారు బామ్మగారు నవ్వుకుంటూ. ఆ మాటలకి వెళ్ళేవాడల్లా ఆగి ఆవిడ వైపు అనుమానంగా చూస్తూ ఉంటే అదే నాన్న చిన్నీకి చెప్తాను అని అంటున్నాను అని అంటూ నవ్వారు బామ్మగారు. నవ్వుతున్న ఆవిడ వైపు అలానే చూస్తూ పైకి వెళ్ళిపోయాడు రుద్రాంశ్. అతను అలా వెళ్ళగానే విషయం అర్థమై అప్పటిదాకా వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ ఉన్న శ్యామల గారు, రంగమ్మలు కూడా పెద్దగా నవ్వేశారు. ఈ 10 రోజుల నుంచి వాళ్ళ మధ్యలో ఏర్పడిన సాన్నిహిత్యాన్ని గమనిస్తున్న బామ్మగారు సంతోషంతో ఆ మహాదేవుని తలుచుకుంటూ త్వరలోనే వాళ్ళిద్దరిని ఒకటి చేసి ఈ సంస్థానానికి వారసుని ప్రసాదించు తండ్రి అంటూ వేడుకున్నారు. కానీ పాపం ఆవిడకి ఆ క్షణంలో తెలియలేదు వాళ్ళ సంతోషాలు ఆవిరి చేయడానికి ఒక దుష్టగ్రహం పావులు కదుపుతోందని. శివానిని తీసుకుని ఐస్ క్రీమ్ పార్లర్ నుంచి ఇంటికి వచ్చిన శాంభవి అక్కడే ఉన్న అత్తగారిని బామ్మగారిని చూసి చిన్నగా నవ్వుతూ శివానిని సోఫాలో కూర్చోబెట్టి తను కూడా వాళ్ళ పక్కన కూర్చుంది. వెలిగిపోతున్న శివాని మొహం చూసి చిన్ని ఇప్పుడు హ్యాపీనా అంది శాంభవి నవ్వుతూ. అని నవ్వుతూ ముద్దుగా తలుపుతున్న శివానిని చూసి నవ్వుతూ, నీకు మీ అమ్మ వచ్చాక ఈ ఐస్ క్రీమ్ల పిచ్చి బాగా ఎక్కువైపోయింది చిన్ని, ఏమన్నా అందామంటే నిన్ను వెనకేసుకురావడానికి రెడీగా ఉంటుంది మీ అమ్మ అని ఇద్దరినీ ముద్దుగా కసురుతూ ఇద్దరిని చూసి తల్లి కూతుళ్ళకి ఈ మధ్య బొత్తిగా భయం అనేది అస్సలు లేకుండా పోతోంది అన్నారు శ్యామల గారు. అది విని శివాని ఆవిడని చూసి నాలిక బయటపెట్టి వెక్కిరిస్తూ ఉంటే తనని చూసి కిలకిలా నవ్వింది శాంభవి. దాంతో ఆవిడ ఇద్దరిని గుర్రుగా చూస్తుంటే బామ్మగారు కూడా వాళ్ళిద్దరి వేషాలు చూసి నవ్వుతూ, అబ్బా ఊరుకో శ్యామల, అల్లరి అది కాకపోతే నువ్వు నేను చేస్తామా అంటూ శాంభవిని చూసి, ఇదిగో మనవరాలా, ఇందాక నుంచి మీ ఆయన నీ కోసం తెగ వెతికేసుకుంటున్నాడు, వెళ్ళు ఏంటో చూడు అని అన్నారు నవ్వుతూ. అది విని ఆశ్చర్యంగా ఆవిడ్ని చూస్తూ, ఏంటి ఆ హిట్లర్ నా కోసం వెతుకుతున్నాడా, ఎందుకు అంది శాంభవి. కొడుకుని హిట్లర్ అందని ఆమె వైపు చిరుకోపంగా చూస్తూ, ఏయ్ కోడల పిల్ల, ఏంటే నా ముందే నా కొడుకుని తిడుతున్నావు అన్నారు శ్యామల గారు. ఆ మాటకి ఆవిడ వైపు తిరిగి, మనిషిని చూపులతోనే భయపెట్టేస్తూ ఎప్పుడూ మొహం ఉమ్మని పెట్టుకొని సరదాలు సరసాలు తెలియకుండా ఉన్న మీ కొడుకుని అలా కాకుండా ఇంకెలా పిలవమంటారు అత్తయ్య గారు అని అంది వెటకారంగా. ఆ మాటలు విని శ్యామల గారు హవ్వా హవ్వా అని నోరు నొక్కుంటుంటే పైనుంచి ఇదంతా చూస్తున్న రుద్రాంశ్ని గమనించి అతని వైపు ఊరకంట చూస్తూ, నీ సరదా తీరే రోజు తొందరలోనే ఉందిలే, కానీ వెళ్ళు, వెళ్ళి వాడికి ఏం కావాలో చూసిరా అన్నారు బామ్మగారు ముసిముసిగా నవ్వుతూ. ఆవిడ మాటలకి అబ్బో అని అదో రకంగా చూస్తూ మెట్ల మీ వైపు నడిచింది శాంభవి. అప్పటిదాకా వాళ్ళ మాటలన్నీ విన్న రుద్రాంశ్కి పైకి వస్తున్న శాంభవిని గుర్రుగా చూస్తూ, అమ్మన్నట్టు నీకు ఈ మధ్య మరీ భయం తగ్గిపోయింది, రా నీ సంగతి చెప్తా అని సైడ్ స్మైల్ ఇస్తూ రూమ్లోకి వెళ్ళిపోయాడు రుద్రాంశ్. భైరవుడి స్థావరం. కాళికామాత విగ్రహం ముందు ధ్యానంలో ఉన్నాడు భైరవుడు. సదరు వ్యక్తి తీసుకొచ్చిన అతనికి భైరవుడిచ్చిన లేపనాన్ని ఒళ్ళంతా రాస్తూ, అటు చూస్తే పౌర్ణమి దినములు సమీపిస్తున్నాయి. ఇన్ని రోజులుగా ప్రయత్నిస్తున్న ఇతనిలో మాత్రం ఏ మార్పు కనబడట్లేదు. ఇతనికి నయమైతే గాని గురువుగారు ఆ వ్యక్తికి తనకు కావాల్సిన పడతి గురించిన వివరాలు ఆ వ్యక్తికి చెప్తానని భీష్మించుకొని కూర్చున్నారు. ఇంకో 5 దినముల్లో పౌర్ణమి వచ్చేస్తుంది. ఏం జరుగుతోందో ఏంటో అనుకుంటూ ఉన్న కాపాలికుడు తన ముందు ఉన్న వ్యక్తి చెయ్యి కదపడం చూసి సంభ్రమాశ్చర్యాలకు గురవుతూ గురువుగారు గురువుగారు అంటూ ఆనందంగా భైరవుడి దగ్గరికి పరుగు తీశాడు కాపాలికుడు. ధ్యానంలో ఉన్న భైరవుడు కాపాలికుడు అరుపులు విని కళ్ళు తెరిచి, ఏంట్రా ఆ అరుపులు అని అన్నాడు భీకరమైన స్వరంతో. కాపాలికుడు భైరవుడి ముందుకు వచ్చి, గురువర్య, అతనిలో చలనం వచ్చింది గురువర్య, త్వరగా రండి చూద్దురుగాని అని అన్నాడు కాపాలికుడు ఆనందంగా. అది విని తను కూడా నవ్వుతూ ఎదురుగా ఉన్న కాళికామాత విగ్రహానికి నమస్కరించి కాపాలికుడు వెంట అతని దగ్గరికి వెళ్ళాడు భైరవుడు. భైరవుడి వైద్యానికి మెల్లిమెల్లిగా కోలుకున్న అతనికి తను ఇలా అయిపోవడానికి ముందుగా జరిగిన సంఘటనలు మెదడు పొరల్లో నిక్షిప్తమై నీలి నీడల్లా కదులుతూ ఉంటే ఏమీ చేయలేని తన నిస్సహాయతని నిందించుకుంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంటున్నాడు ఆ వ్యక్తి. అక్కడికి వెళ్ళి అతని వైపు చూసిన భైరవుడు తన కంటి వెంట నీళ్లు కారడం గమనించి దానికి కారణం ముందే తెలుసుండటంతో అవి ఎందుకు వస్తున్నాయో అవగతమయ్యి చిన్నగా నవ్వుతూ తిరిగి కాళికామాత విగ్రహం దగ్గరికి వెళ్ళాడు భైరవుడు. అతన్ని చూసి గురువుగారు ఎందుకు నవ్వుతున్నాడో ఏం చేయబోతున్నాడో అర్థం కాక అయోమయంగా భైరవుడు వెళ్ళిన వైపు చూస్తూ ఉండిపోయాడు కాపాలికుడు. కాళికామాత విగ్రహం ముందు నించున్న భైరవుడు చేతులు జోడించి కళ్ళు మూసుకొని ఏవో మంత్రాలు చదువుతూ ఉన్నాడు. కాసేపటికి కళ్ళు తెరిచి ఆ విగ్రహం వైపు చేతులు చాపగానే ఏదో ద్రవంతో నిండిన చిన్న కమండలం వంటి పాత్ర అతని చేతిలో ప్రత్యక్షమైంది. దానిని చూసి పెద్దగా నవ్వుతూ దేవతకి మరోసారి నమస్కరించి ఆ పాత్రను తీసుకొని తిరిగి ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళాడు భైరవుడు. రాతి పలకపై పడుకున్న అతనిని చూసి తన చేతిలోని పాత్రలోని ద్రవాన్ని ఆ వ్యక్తి నుదుటిపై పోస్తూ ఏవో మంత్రాలు చదువుతూ ఉన్నాడు. అలా చేస్తున్న కాసేపటికే నాన్న రిషి అని పెద్దగా కేక పెడుతూ దిగ్గున లేచి కూర్చున్నాడు ఆ వ్యక్తి. అలా లేచిన అతని వైపు చూసి బిగ్గరగా నవ్వి, భలా విజయేంద్రవర్మ, ఈ భైరవుడి నమ్మకం నిలబెట్టావు. ఇన్నేళ్ళ నా నిరీక్షణని సఫలం చేయడానికి వారధిలా మారబోతున్నావు. ఇప్పుడు నిన్ను ఉపయోగించుకొని నీ కోడలి ద్వారా నా జీవితాశయాన్ని నెరవేర్చుకుంటాను అని అన్నాడు భైరవుడు వక్రంగా నవ్వుతూ. కథ ఇంకా ఉంది. మొత్తానికి మీలో చాలామంది గెస్ చేసినట్టుగానే ఆ స్పృహ లేకుండా పడి ఉన్న వ్యక్తి ఎవరో కాదు, రుద్రాంశ్ వాళ్ళ నాన్న విజయేంద్రవర్మనే. అలాగే మరి ఇప్పుడు అతను కళ్ళు తెరిచాడు. మరి భైరవుడు ఏం చేయబోతున్నాడు? ఇతని ద్వారా శాంభవిని ఇక్కడికి ఎలా రప్పించబోతున్నాడు? మరి ఇంకో పక్క రుద్రాంశ్ శాంభవిల మధ్య జరుగుతున్న గిల్లి కజ్జాలు మీకు ఎలా ఉన్నాయి? నచ్చాయా? మరి ఇంతకీ ఐస్ క్రీమ్ పార్లర్లో శాంభవి పడిపోకుండా పట్టుకున్న ఆ వ్యక్తి ఎవరు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.